నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా మందకృష్ణ మాదిగ గారి యొక్క అనుచరులు రాజేష్ మహాసేన గారి మీద సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చేస్తూ ఉన్నారు. ఆ పోస్టులు ఏంటయ్యా అంటే కొన్ని పేపర్ కటింగ్స్ పెట్టుకున్నారు, కొన్ని వీడియోస్ పెట్టుకొని ఆయన చేసినటువంటి పనుల గురించి చాలా రకాల ఆరోపణలు చేస్తూ రాజేష్ మహాసేన గారు మంచి మనిషి కాదు, ఈయన దొంగ అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. అయితే మా నిజం మీడియా వాటిలో వాస్తవాలెన్ని, అవాస్తవాలెన్ని, అసలు వాస్తవాలు ఎన్ని ఉన్నాయి, అవాస్తవాలు ఎన్ని ఉన్నాయి అని తెలుసుకునే దానిలో భాగంగా ప్రజలకు ఆ విషయాలన్నీ తెలియజేయడంలో భాగంగా ఈ వీడియోలో వాటన్నిటి గురించి మనం వివరించుకొని నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. దళిత ముసుగులో విదేశాలకు మహిళల సప్లై, ఉమెన్ ట్రాఫికింగ్లో దిట్ట సరిపల్లి రాజేష్, మతం పేరుతో మహిళలకు గాలం, లైంగికంగా వాడుకొని విదేశాలకు అమ్మకం, మహాసేన పేరుతో మహావసూళ్లు, రౌడీ షీటర్ నుంచి ఆడి కారు కొనే స్థాయికి కింద ఒక మార్క్ చేశారు. ఆయన పేరేందనేది కనిపించట్లేదు. ఆయన ప్రోద్బలంతోనే టీడీపీలోకి చేరిక, దళితులని వంచించి మూడు పార్టీలు మార్చిన వైనం అనేది న్యూస్గా మనం చూస్తున్నాం. మీరు గమనించండి, ఏదైనా ఒక చిన్న న్యూస్ చదివేటప్పుడైనా ఇది ఏ న్యూస్ పేపర్కి సంబంధించింది అనేది న్యూస్ పేపర్ పేరు ఉంటుంది, ఎక్కడ నుంచి వార్త రాస్తున్నారు అనేది కూడా ఉంటుంది. కానీ ఈ న్యూస్ పేపర్ని మీరు గమనించండి, అది సాక్షినా, ఈనాడునా, ఆంధ్రజ్యోతినా, అసలు ఏ పేపర్ అయినా ఒక లోకల్ పేపర్ అయినా కానీ ఆ పేపర్కి సంబంధించినటువంటి పేరు ఉంటుంది. కానీ ఆ పేరు లేదు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? పేపర్ కటింగ్ లాగే కనబడుతుంది కదన్నా, మరి ఏదో ఒక పేపర్లో వచ్చినటువంటి వార్తే కదా, అలాగే ఉంది చూడడానికని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే నేనేం సమాధానం చెప్తానంటే ఇది క్రియేట్ చేసింది అనమాట. దేనికోసం ఇది క్రియేట్ చేశారంటే కోట్ల రూపాయలను వెచ్చించి వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి సోషల్ మీడియా వ్యవస్థలో ఈ సోషల్ మీడియా వ్యవస్థ ఎవరైతే టీడీపీలో బలంగా పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఇలాంటి వార్తలు పుట్టించి దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుంది. దానికోసం తయారు చేయబడినటువంటి వార్త కొంత నమ్మే విధంగా కూడా దానిలో వార్తలు రాస్తారు వారు. కానీ నేను అడుగుతున్నా, నిజంగా ఇది పేపర్లో వచ్చినటువంటి వార్త అయితే ఏ పేపరో దాని తాలూకా ఆనవాళ్ళు ఉండాలి కదా, డేట్ ఉండాలి కదా, పేపర్ పేరు ఉండాలి కదా, ఇవేవీ లేవు. కానీ కొన్ని అంశాలను మనం ఆ పత్రికలో నుంచి తీసుకుందాం. తీసుకుంటే ఓకే, రౌడీ షీట్ ఉంది కాదని ఎవరన్నారు? రాజకీయంగా ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీలు ఎవరైతే బలంగా పనిచేస్తున్నారో, ఎవరైతే అగ్రెసివ్గా పనిచేస్తున్నారో, ఎవరైతే బాగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళ మీద కొన్ని కేసులు పెడతారు. కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే వాళ్ళు మళ్ళా ఆ పార్టీ జోలికి రాకుండా ఉంటారని, లేదా ఆ స్థాయిలో పార్టీని విమర్శించకుండా ఉంటారని అనేకమైనటువంటి కేసులు పెడతారు. అలాగే రాజేష్ గారి మీద కూడా పెట్టి ఉండవచ్చు, మేము కాదంటలేదు. రౌడీ షీట్ ఉంది, కానీ ఆడి స్టార్ కొనుక్కునే ఏ కొనుక్కోకూడదా?
ఒక ఆడి కారు కొనుక్కోకూడదా? ఆయన ఏమైనా దొంగతనం చేసి తీసుకొచ్చి ఆడి కారు కొనుక్కున్నారా? ఎవరో వాళ్ళ సబ్స్క్రైబర్స్నో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో దాతలను అడిగి తీసుకొని కొనుక్కొని కొనుక్కొని ఉండొచ్చు. లేదా ఆయన టాలెంట్ను ఉపయోగించుకొని ఏ విధంగానైనా సంపాదించుకొని ఆ సంపాదించినటువంటి డబ్బుతోటి ఆడి కారు కొనుక్కొని ఉండొచ్చు. ఇది కూడా వాస్తవం. కానీ ఈ వాస్తవాలను వక్రీకరిస్తూ ఏదో దోపిడీ చేసో లేదో ఒక బ్యాంకు కన్నమేసో తీసుకొచ్చినట్టుగా నేను అంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఆర్థిక లావాదేవీల్లో? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి కేసులు ఎవరి మీద ఉన్నాయా? అవన్నీ నిజమందామా? అవన్నీ నిజమనే చెప్దామా? నిజంగా ఆయన దోచేసుకున్నాడని ఒప్పేసుకుందామా? మేమంటలా ఆ మాట, ఆయన దోచుకున్నాడు ఒప్పేసుకున్నామని మేమంటలా. కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా పెట్టిందని వాళ్ళు అంటారు. మరి అది నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే ఇట్లా కొన్ని ఆరోపణలు కావాలని చెప్పేసి ఇది ఏర్పాటు చేశారు. ఇది కంప్లీట్గా వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కుట్ర. ఆ కుట్రని ఈరోజు మందకృష్ణ మాదిగ గారి యొక్క అనుచరుల్లో కొంతమంది వాడుకుంటున్నారు. ఇక రెండో వార్త కూడా డిస్ప్లే అవుతుంది, మీరు గమనించండి. రెండో వార్తలో ఏం చెప్తున్నారా అంటే, దొంగతనానికి వెళ్ళి చేపల కూర తిని నిద్రపోయి తెల్లారి చిక్కాడు అనేది వార్త. అదంట రాజేష్ గారు అంట. అసలు ఇంతకన్నా నీచమైనటువంటి ఆరోపణలు, ఇంతకన్నా ఘోరమైనటువంటి ఆరోపణలు, ఒక పేపర్ కటింగ్ తీసుకొచ్చి దానిలో ఆయన ఫోటోని అడ్జస్ట్ చేసి ఆయన పేరుని పెట్టి ఏంది ఇది? దొంగతనానికి వెళ్ళి చేపల కూర తిని నిద్రపోయి దొరికేది ఏంది? అసలు దొంగతనానికి ఎందుకు వెళ్తారు అంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి మీరు గమనించండి, రాజేష్ మహాసేన గారు మందకృష్ణ మాదిగ గారిని చాలా రకాలుగా విమర్శిస్తున్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటలను తీసుకొని ఆయన ఈ విధంగా మాట్లాడాడు, ఆ విధంగా మాట్లాడాడు, అంబేద్కర్ గారిని అవమానించారనో మాలల్ని కించపరుస్తున్నారనో చాలా రకాలుగా వీడియోలు చేస్తున్నాడు. ఆ వీడియోలకి మీరు సిద్ధాంతపరంగా కౌంటర్ ఇవ్వండి. కౌంటర్ ఇవ్వకోకుండా ఏదో అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు చేసిన కుట్రల్లాగే మీరు కూడా కుట్ర పండితే వాళ్ళకి మీకు తేడా ఏముంది? వైసీపీ సోషల్ మీడియాకి కృష్ణమాదిగ గారి యొక్క అనుచరులు నడిపించేటువంటి సోషల్ మీడియాకి తేడా ఏం లేదు కదా, ఇద్దరు ఒకటిగానే కనపడుతుంది. దొంగతనానికి వెళ్ళి చేపల కూర తిని నిద్రపోయేది ఏంది ఈ వార్త అంటే ఇంతలా క్రిటిసైజ్ చేయాలి అంటే మానసికంగా కుంగదీయాలి. ఇది కరెక్ట్ కాదు. ఇది రెండో వార్త. ఇక మూడో వార్తను మీరు గమనించండి. మూడో వార్తను కూడా నేను మీకు డిస్ప్లే చేసి చూపిస్తాను. మూడో వార్తను కూడా మీరు చూడండి. మూడో వార్త ఏందయ్యా అంటే ఒక వీడియో క్రియేట్ చేశారు. ఒక వీడియో క్రియేట్ చేశారు. ఆ వీడియో కూడా ఎక్కడదయ్యా అంటే రాజేష్ మహాసేన గారు మందకృష్ణ మాదిగ గారి గురించి ఒక వీడియో చేసి ఆయన స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ చెప్పాడు, మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అన్నాడు, ఇది తప్పు అని మాట్లాడుతూ మాట్లాడాడు. దానికి నేనేం కౌంటర్ ఇచ్చానా అంటే కత్తి పద్మారావు అన్న కూడా ఇదే అన్నాడు కదా. ఒక షార్ట్ చూడండి, ముప్పై సెకండ్లు ఉన్న షార్ట్లో కత్తి పద్మారావు గారు నాలుగు సార్లు అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అన్నాడు. మరి అది కత్తి పద్మారావు అన్నకు కూడా వర్తిస్తుంది కదా. కత్తి పద్మారావు అన్నను కూడా మీరు మందకృష్ణ మాదిగ గారిని విమర్శించినట్టు విమర్శించగలరా? ఇద్దరు కూడా దళిత నేతలే, ఇద్దరు కూడా అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళే. వాళ్ళ మనసుల్లో అంబేద్కర్ గారు అంటే గొప్ప స్థానం ఉంది అని చెప్పే ప్రయత్నం చేసి పద్మారావు అన్న మాట్లాడినటువంటి వీడియోని నేను చూపించాను. దాన్ని ఏం చేశారయ్యా అంటే వీళ్ళు చూడండి, మీకు చూపిస్తాను, దాన్ని చూడండి.
దాన్ని చూసి మనం మాట్లాడుకుందాం. ఒకసారి చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది.
నన్ను అంబేద్కర్ శత జయంతి బిఆర్ అంబేద్కర్ అనే కుల నిర్మూలన.
జూమ్ చేయి,
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. ఏమండి, అంబేద్కర్ గారిని గారు అంటానికి ఏంటి పోయగలవి? మన కోసం జీవితాన్ని త్యాగం చేసి పిల్లల్ని చంపుకుని భార్యను చంపుకుని అంత త్యాగం చేసిన మహానుభావుడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
చూడండి క్లారిటీగా.
ఆయన్నే ఆడు ఈడు అంబేద్కర్ అని ఇతను పిలుస్తున్నప్పుడు ఇతన్ని నేను గౌరవిస్తే అంబేద్కర్ గారికి నేను గౌరవించినట్టే.
అంబేద్కర్ నన్ను ఏం చేశాడు? అంబేద్కర్ని చదవడం వల్ల నేను లండన్ గవర్నమెంట్ నన్ను అంబేద్కర్ శత జయంతి బిఆర్ అంబేద్కర్ అనే కుల నిర్మూలన.
ఓకే,
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. ఏమండి, అంబేద్కర్ గారిని గారు అంటానికి ఏంటి పోయగలవి?
చూడండి, అర్థమైందా మీకు? క్లారిటీ అర్థమైందా? అంటే ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే, మీరు ఒక క్లారిటీ తీసుకోండి.
మన కోసం జీవితాన్ని త్యాగం చేసి పిల్లల్ని చంపుకుని భార్యను చంపుకుని.
ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే, కత్తి పద్మారావు అన్న మాట్లాడినటువంటి మాటల్ని పైన ప్లే చేస్తూ కింద రాజేష్ గారు పద్మారావు అన్న అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. అంటే రాజేష్ మహాసేన గారి యొక్క సొంత సామాజిక వర్గం ఏది? మాల సామాజిక వర్గం. ఆ కమ్యూనిటీలో కూడా ఈయన మీద వ్యతిరేకత రావాలి. అరే పద్మారావు అన్న లాంటి ఒక గొప్ప నాయకుడిని, ఒక దళిత లీడర్ని, దళిత్ అనే పదాన్ని ఒక ఉద్యమంగా మలిచినటువంటి వ్యక్తి, ఈ భారతదేశంలో దళిత్ అనే పదాన్ని ఒక ఉద్యమంగా వెలిసి మొదటిసారిగా తెలుగు రాష్ట్రాల నుంచి ఆయన ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేసినటువంటి వ్యక్తి, అట్రాసిటీ యాక్ట్ సాధించినటువంటి వ్యక్తి కత్తి పద్మారావు గారు. అలాంటి పద్మారావు గారిని రాజేష్ అంటున్నాడా? అంబేద్కర్ అంబేద్కర్ అన్నాడని చెప్పేసి కత్తి పద్మారావు గారిని రాజేష్ గారు దూషిస్తున్నారని మాల సామాజిక వర్గం అనుకోవాలి. నేనేమంటున్నానయ్యా అంటే, రాజేష్ గారు ఏమన్నా తప్పుడు మాటలు మాట్లాడుంటే లేదా తప్పుడు ఆరోపణలు చేసుంటే సిద్ధాంతపరంగా మీరు ఖండించండి, మీరు వీడియోలు చేయండి, లేకపోతే ఫేస్బుక్లోనో లేకపోతే వ్యాసాలు రాసి ఆయన గురించి మీరు ప్రచారం చేయండి, నేను కాదంటలేదు. అది విమర్శ అనేది సద్విమర్శగా ఉండాలి. సద్విమర్శగా లేకోకుండా వ్యక్తిగతం కూడా కాదు ఇది. వ్యక్తిగతం అనేది ఏంది? వ్యక్తిగతంగా ఆయన ఏమైనా తప్పులు చేస్తే, ఆయనకి ఏదైనా రెండు మూడు పెళ్ళిళ్ళు అయి ఉంటేనో, లేకపోతే వ్యక్తిగత జీవితంలో ఏమైనా లోపాలు ఉంటేనో వాటికి బయటకు చెప్తే అది వ్యక్తిగతం. ఇది వ్యక్తిగతంగా కూడా కాదు, ఇది ఒక క్రైమ్ లాంటిది. ఎందుకంటే ఒక మనిషిని అంతలా కించపరుస్తారా? ఈ వీడియో చేశాడు కృష్ణమాదిగ గారి గురించి, ఆయన వీడియో చేశాడు, ఆయన సామాజిక వర్గంలో ఆయన మంచి పేరు తెచ్చుకోవడానికే చేశాడు అనుకోండి, దానిలో అసత్యాలు ఉన్నాయనుకోండి, ఆ సత్యాలు ఏందో ప్రజలకు చెప్పండి. మీరు అలా చేయకోకుండా ఎలా చేయడం కరెక్ట్ కాదు. ఇంకా కొంతమంది ఏమని పెడుతున్నారో చూడండి, మీకు డిస్ప్లే అవుతుంది. ఏంది ఇది? బోసడికే సరిపల్లి రాజేష్గా, బోసడికే చేపల కూర దొంగ, బోసడికే హ్యూమన్ ట్రాఫికింగ్. ఏం మాట్లాడండి ఇవి? బోసడికే ఏంటండి? ఆయన కూడా ఎంత కాదన్నా కానీ ఒక దళితనైతే, ఒక మానవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక వెనకబడినటువంటి కుటుంబాల్లో నుంచి అంటరానితనాన్ని అనుభవించినటువంటి కుటుంబాల్లో నుంచి వచ్చి ఒక తెలుగుదేశం పార్టీలో ఈరోజు అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా అవకాశాలు వచ్చినాయి. అవకాశం వచ్చిన తర్వాత కొంతమంది చేసినటువంటి కుట్ర వల్ల మళ్ళీ ఆ సీట్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఈ రోజున నేను ఎవరి విషయంలోనైనా కానీ తప్పు చేస్తే తప్పని చెప్తాను, లేదా మంచి పని చేస్తే మంచి అని చెప్తాను. ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ పక్కన పెడితే అక్కడ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్టికులర్గా చూసుకోండి, యూట్యూబ్ ద్వారా నడిపేటువంటి ఛానల్లో హైయెస్ట్ సబ్స్క్రిప్షన్ ఉండబడినటువంటి న్యూస్ ఛానల్ ఆయన. విశ్లేషణలో కానీ వీడియోలు చేయడంలో కానీ ఏదైనా కానీ ఒక మంచి దాదాపుగా నాకు తెలిసి ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండబడినటువంటి ఛానల్. అంటే ఆ స్థాయికి ఎదిగారంటే ఆషామాషాగా ఎదగరు కదా. వాళ్ళు ఏ మంచి అనేది లేకోకుండా అంతమంది ప్రేక్షకులు ఆయన ఆదరించరు, ఆ స్థాయికి ఎదగరు. ఆ పార్టీ కూడా గుర్తించి ఆయనకు టికెట్ ఉండదు. ఓకే, లోపాలు ఉండొచ్చు, ఏ మనిషిలోనైనా లోపాలు ఉంటాయి, లోపాలు లేని మనిషి ఎవరు ఉండరు. ఒకవేళ లోపాలు లేకపోతే వాళ్ళు మనుషులు గారు, భగవంతులు అవుతారు. అట్లాగే రాజేష్ గారు మందకృష్ణ మాదిగ గారి గురించి విమర్శిస్తూ ఒక రెండు వీడియోలు చేశాడు అనుకోండి, ఆ చేసిన వీడియోలో ఏవి తప్పులు ఉన్నాయో ప్రజలకు చెప్పండి. ఆ చేసినటువంటి వీడియోలో ఏవి విశ్లేషణాత్మకంగా లేవో, ఏవి అసత్యంగా ఉన్నాయో, ఏవి కావాలని ఆయన ఆరోపణలు చేస్తున్నాడో ఆ అంశాలను పట్టుకొని మీరు ఒక వీడియోలు చేసి ప్రజలకు నిజాన్ని తెలియజేయండి. ఇది పద్ధతి. ఇది సమాజంలో మనుగడ సాధించేటువంటి మనుషుల యొక్క లక్షణం. లేదా మీరు ఒక ఉద్యమకారులని చెప్పుకుంటూ ఉద్యమకారులకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలకు కన్వీనర్లుగా ఉండబడినటువంటి వ్యక్తులు, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారి గురించి కొన్ని ఆరోపణలు చేశాడని, ఆయన వర్షంలో అవి నిజాలని ఆయన కొన్ని వీడియోలు చేసి పెడితే మీరు ఈ విధంగా ప్రచారం చేయటం ఏంటి? నేను అంటున్నా, రాజేష్ గారు సోషల్ మీడియాని ఏ విధంగా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. ఆయనకు ఒక మంచి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆయన కూడా కృష్ణమాదిగ గారి గురించి ఇలా పోస్టులు పెట్టడం స్టార్ట్ చేస్తే, ఇలా లేని వార్తలను ఉన్నట్టుగా క్రియేట్ చేసి కృష్ణమాదిగ గారి యొక్క ఫోటోలు పెట్టి ఆయన కూడా మార్ఫింగులు చేసి వీడియోలు చేయడం స్టార్ట్ చేస్తే ఇదంతా ఎటు వెళ్తుంది? మాలామాదిగల్ని రెచ్చగొట్టే విధంగా చేసేటువంటి వ్యాఖ్యలు కావా ఇవి? ఇప్పుడు కృష్ణమాదిగ అన్న గురించి అలా చేశాడు అనుకోండి, ఆయన అభిమానించేటోళ్ళు వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళు ఇంకొన్ని పోస్టులు పెట్టడానికి దారితీస్తుంది. అంటే నేను ఏమంటున్నానంటే, మీరు నిజంగా నిజాయితీ పరులైతే, నిజంగా ఉద్యమకారులైతే రాజేష్ గారు చేసినటువంటి వీడియోలో ఉండబడినటువంటి తప్పులను సమాజానికి తెలియజేయండి. సమాజం దృష్టిలో రాజేష్ గారిని దోషులా నిలబెట్టండి. సమాజం ముందు ఆయన చేసినటువంటి తప్పులన్నీ బయటపెట్టి ఆయన ఒక దోషిలా నిలబెట్టండి. అంతేగాని ఈ విధంగా మార్ఫింగులు చేసి పేపర్లో ఏవేవో పెట్టి ఏందన్నా ఇది? వైసీపీ పార్టీకి మీకు తేడా ఏముంది? వాళ్ళంటే ఆయన ప్రత్యర్థి పార్టీలో ఉన్నాడు కాబట్టి, టీడీపీ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన కొంత అబాష్పాలు చేయాలని, ఆయన్ని టార్గెట్ చేసి, ఆయన్ని పిన్ పాయింట్ చేసి, ఆయన్ని తొక్కి పట్టాలనే ఉద్దేశంతో ఇవన్నీ తెర మీదకి తెచ్చారు. మీరు చేస్తున్న పని ఏంది? సాటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఎదుగుతున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి మీద ఏంటి ఈ ఆరోపణలు ఏంటి? సోషల్ మీడియాలో బూతులేంటి? మోసడికోలేంటి? చేపల కూర దొంగ ఏంటి? దొంగోళ్ళను పట్టుకునేవాడేంటి? ఇది కరెక్ట్ కాదు కదా. నేను అంటున్నా, మళ్ళీ చెప్తున్నా, నిజం మీడియా తరపు నుంచి మళ్ళా చెప్తున్నా, రాజేష్ గారు ఏదన్నా తప్పు చేస్తే, తప్పుడు వీడియో చేస్తే అందులో ఏం తప్పు ఉందో మీరు సమాజానికి చెప్పండి.
ఎప్పుడైనా విశ్లేషణాత్మకంగా సిద్ధాంతపరంగా విభేదించలేనోళ్ళు, సబ్జెక్టు మాట్లాడలేనోళ్ళు, సిద్ధాంతపరంగా అవతల వాళ్ళు చేసినటువంటి తప్పును సమాజానికి తెలియజేయని వాళ్ళే బూతులు తిడతారు, భౌతిక దాడులకు తిరుగుతారు, లేకపోతే ఇలాగే మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు మ్యాటర్లు పెట్టుకుంటూ తిరుగుతారు. మీరు నిజంగా ఆయన ఏదైనా మీకు తప్పు చేస్తే, ఇదిగో ఈ తప్పు చేశాడు రాజేష్ గారు, ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఈ విధంగా మందకృష్ణ మాదిగ గారిని ఆయన కించపరుస్తున్నారు, ఈ విధంగా మాల సోదరుల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు, అది తెలియజేయండి. సమాజం కూడా హర్షిస్తుంది, మాల సోదరులు కూడా ఆలోచిస్తారు. అలా కాకుండా పర్టికులర్గా రెచ్చగొట్టాలని చూస్తూ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. అదే వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు కూడా పోస్టులు పెట్టడం స్టార్ట్ చేస్తే ఏమవుతుంది? విద్వేషాలు రెచ్చగొట్టడమే కదా. అసలే మొదలుకే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఈ వర్గీకరణ అంశం చుట్టూ చాలా అంశాల చుట్టూ బర్నింగ్ టాపిక్గా మారింది ఇది. ఇలాంటి టైంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలేంది? సమన్వయం పాటించేటువంటి వ్యాఖ్యలు చేయాలి కానీ అలా చేయకోకుండా వ్యక్తులను టార్గెట్ చేసి వాళ్ళని కావాలని చెప్పేసి మార్ఫింగ్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరినైనా సరే ఎప్పుడైనా సరే వాళ్ళు మంచి పని చేస్తే ఇది మంచి అని చెప్పే దగ్గర మా నిజం మీడియా ముందుంటుంది. అలా కాకుండా ఏ వ్యక్తులనైనా కావాలని చెప్పేసి టార్గెటెడ్గా వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని నీచ స్థితికి దిగజార్చాలని చూస్తే మాత్రం ఖండించే దగ్గర మా నిజం మీడియా ముందుంటుంది. కాబట్టి అనునిత్యము కూడా ప్రజలకి వ్యక్తులతో సంబంధం లేకుండా, సంఘటన జరిగినటువంటి సందర్భాల్లో ఉండబడినటువంటి వ్యక్తులతో సంబంధం లేకుండా, సంఘటన ఏ ఏ సామాజిక వర్గాలకు మధ్య జరిగిందనే అంశంతో సంబంధం లేకుండా నిజాయితీ వైపు, నిబద్ధత వైపు, నిజం వైపు నిలబడటమే మా నిజం మీడియా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.